హాయ్ అండి, welcome to our channel Simple Recipes And Vlogs. ఈరోజు మన వీడియోలో పచ్చి కొబ్బరి శనగపప్పుతో పూర్ణం బూరెలు ఎలా చేయాలో చూద్దామండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా కడుక్కొని 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. తరువాత ఒక కప్పు శనగపప్పు తీసుకొని దీన్ని కూడా శుభ్రంగా కడిగి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. గంట సేపు నానిన శనగపప్పును కుక్కర్లో వేసి 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ ఉడికిన శనగపప్పులో నీరు ఏమైనా ఉంటే స్ట్రైనర్లో వేసి పూర్తిగా నీరంతా వడకట్టుకోవాలి. తరువాత మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం మినపప్పు మిక్సీ జార్లో వేసి 2 స్పూన్ల వరకు పంచదారను వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టిన బ్యాటర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిలో చిటికెడు ఉప్పు, 1 స్పూన్ వరకు మైదా వేసి ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. బ్యాటర్ కొద్దిగా థిక్ అయినట్టయితే కొద్దిగా వాటర్ వేసి కలుపుకోండి. ఈ బ్యాటర్లో 1-2 స్పూన్లు మైదా వేయటం వలన బూరెలు గట్టి పడకుండా ఎన్ని గంటలైనా సాఫ్ట్గా ఉంటాయండి. ఇలా కలుపుకున్న బ్యాటర్ను పక్కన పెట్టుకుందాం. తరువాత మనము ఉడికించుకున్న శనగపప్పుని ఒక ప్లేట్లో తీసుకొని దీన్ని మెత్తగా మెదుపుకోవాలి. లేదనుకుంటే ఈ శనగపప్పుని మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తరువాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఏ కప్పుతో అయితే శనగపప్పును తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదార వేసి కొద్దిగా నీరు వేసి పంచదారను కరిగించుకోవాలి. పంచదార కరిగిన తర్వాత మనం ముందుగా తీసుకున్న శనగపప్పు పేస్ట్ని కూడా వేసి కొద్దిగా కుక్ అవనివ్వాలి. దీనికి పాకం ఏమీ అవసరం లేదండి, పంచదార కరిగితే సరిపోతుంది. తరువాత దీనిలో ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరిని వేసి ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇది పూర్తిగా దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలండి. ఇలా పప్పు అంతా దగ్గర పడిన తరువాత చివరిలో కొద్దిగా ఉప్పు, ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసి ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఇది దగ్గర పడిన తర్వాత చివరిలో ఒక స్పూను నెయ్యి వేసి ఒకసారి అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి.
తరువాత స్టవ్ ఆఫ్ చేసి ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఈ వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్కటిగా బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత బూరెలు చేయటానికి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకు సరిపడా ఆయిల్ను వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా పెట్టుకున్న బ్యాటర్ని ఒకసారి కలుపుకోండి. తరువాత మనం ముందుగా చేసుకున్న శనగపప్పు బాల్స్ని ఒక్కొక్కటిగా ఈ బ్యాటర్లో వేసి ఈ వీడియోలో చూపించిన విధంగా ఆయిల్లో వేయాలి. ఈ బాల్స్ని ఒకదానికి ఒకటి తగలకుండా ఆయిల్లో వేయాలండి, లేదంటే అంటుకుపోతాయి. ఇలా బాల్స్ అన్నీ ఈ బ్యాటర్లో ముంచి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో నెమ్మదిగా రెండు వైపులా తిప్పుతూ డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూపించిన విధంగా బూరెలను నెమ్మదిగా రెండు వైపులా తిప్పుతూ కలర్ మారేంత వరకు వేగించాలి. ఇవి కలర్ మారి పూర్తిగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బూరెలు రెడీ అయినట్టే. వేడి వేడి పూర్ణం బూరెల్లో నెయ్యి వేసి తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా చేసి చూడండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.